ఈ న్యూస్ ముఖ్యంగా డాగ్ పెట్ లవర్స్కి, డాగ్ ఎవరైతే పెంచుకుంటున్నారో వాళ్ళకి. కొన్ని స్వచ్ఛంద సంస్థలు anti Rabies vaccine అనేది ఫ్రీగా వేయిస్తున్నాయి సిటీలో. హైదరాబాద్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఏరియాలో anti Rabies vaccine అనేది వేయిస్తుంది. కాబట్టి మీ యొక్క పెట్కి మీ వీలైనంత తొందరగా ఈ యొక్క వ్యాక్సిన్ అనేది వేయించండి. లేదంటే దానివల్ల వచ్చే రేబీస్ వ్యాధి అనేది చాలా ప్రాణాంతకం, అందరికీ తెలిసిందే. దానికి మందు లేదు. అది వచ్చిందనుకోండి, మనిషి దశ దశలు మారుతూ చివరికి డాగ్లా ప్రవర్తిస్తారు. కాబట్టి దయచేసి ఈ యొక్క వ్యాక్సిన్ అనేది ప్రతి ఒక్క డాగ్ లవర్ అనేది వేయించండి. అలాగే ఈ మధ్య తెలంగాణలో ఒక తల్లి బయట పల్లీలను ఆరబెట్టింది, దాన్ని డాగ్ వచ్చి తిన్నది అని దాన్ని తీసుకెళ్లి కడిగి వండుకొని తిన్నది, పాప కూడా పెట్టింది. ఆ పాపకి రేబీస్ సోకిందేమో అన్న అనుమానంతో యూట్యూబ్లో డాగ్ సంబంధించిన రేబీస్ వ్యాధికి సంబంధించిన అన్ని వీడియోస్ చూసి తను భయపడి తన పాపని చంపేసి తను కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. అంటే రేబీస్ వ్యాధి అనేది ఎంత దారుణమో అర్థం చేసుకోండి. దానివల్ల ఇక మీరు మానవ వ్యాధి వచ్చిన వాళ్ళు డాగ్లా ప్రవర్తిస్తారు. కాబట్టి రాకుండా ఉండడం కోసం మీ ఇంట్లో మీరు పెంచుకునే డాగ్స్ని వాళ్ళు దగ్గరకు తీసుకుంటారు, ముద్దాడుతూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి డాగ్స్తో. ఒకవేళ మీ యొక్క డాగ్కి anti Rabies vaccine వేయించకపోతే ఇప్పుడే నేను కింద ఇస్తున్న లొకేషన్లలో ఆ డేట్లో ఆ లొకేషన్లలో వ్యాక్సిన్ వేస్తారు, హైదరాబాద్లో మాత్రమే. అక్కడికి వెళ్ళి మీ యొక్క పెట్కు వేయించండి. దయచేసి మీరు anti Rabies vaccine వేయిస్తే ఈ యొక్క సిటీని మీరు రేబీస్ వ్యాధి నుండి కాపాడవచ్చు. ఎందుకంటే అది చాలా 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 ప్రమాదకరం అనేది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. దయచేసి అందరూ మీ యొక్క పెట్స్ అన్నింటికీ, మీరు పెంచుకునే పెట్స్ ఏదైతే డాగ్స్ ఉన్నాయో వాటన్నిటికీ వ్యాక్సిన్ వేయించాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క రీల్ని డాగ్ పెట్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, ఎవరైతే డాగ్ను పెంచుకుంటున్నారో, డాగ్ లవర్స్ ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి.